ప్రస్తుతం చెప్పబోతున్న కథ 1955 మార్చి సంచిక చందమామలోది. మొదటి కథ పేరు Madiraavati Katha. పూర్వం ఉజ్జయిని నగరంలో యశస్కరుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన కుమారుడు శశిభూషణుడు అనేవాడు చాలా అందగాడు, మంచివాడు కూడా. అతడికి గురువు దగ్గర విద్య అభ్యసిస్తూ ఉండగా విజయసేనుడు అనే క్షత్రియ బాలుడితో స్నేహం అయింది. ఒకనాడు విజయసేనుడి వెంట అతని చెల్లెలు మదిరావతి అనే పిల్ల కూడా గురువుగారి ఇంటికి వచ్చింది. మదిరావతి కూడా అసాధారణ సౌందర్యవతి. ఆమెను చూసినది మొదలు శశిభూషణుడికి ఆమె మీద అంతులేని ప్రేమ కలిగింది. మదిరావతి ఇంటికి వెళ్ళి తన తల్లితో శశిభూషణుని గురించి చాలా గొప్పగా చెప్పింది. శశిభూషణుణ్ణి ఒకసారి పిలుచుకురమ్మని తల్లి విజయసేనుడితో అన్నది. మర్నాడు విజయసేనుడు తన స్నేహితుడైన శశిభూషణుని వెంట పెట్టుకుని ఇంటికి తీసుకుని వచ్చాడు. విజయసేనుడు తండ్రితో ఏదో మాట్లాడుతూ ఉండగా మదిరావతి స్నేహితురాలు ధాత్రేయి అనే అమ్మాయి ఒంటరిగా ఉన్న శశిభూషణుడి వద్దకు వచ్చి అతనికి ఒక మాలతి పూల దండ ఇచ్చి, దీనిని నా సఖి మదిరావతి ఎవరికీ తెలియకుండా నీకోసం అల్లింది, తీసుకో అన్నది. నీ సఖికి కావాలిస్తే నా ప్రాణాలైనా ఇస్తానని చెప్పు అన్నాడు శశిభూషణుడు. అది మొదలు శశిభూషణుడు మదిరావతి తరచుగా మాట్లాడుకుంటూ ఉండేవారు. వారి ప్రేమ నానాటికి పెరగసాగింది. ఇంతలో ఒకనాడు ఒక క్షత్రియ కుమారుడు వచ్చి మదిరావతిని తనకిచ్చి వివాహం చేయవలసిందని ఆమె తండ్రిని కోరాడు. తన కుమార్తె మరొకరిని ప్రేమిస్తుందన్న సంగతి తెలియక ఆ తండ్రి అంగీకరించాడు. లగ్నం కూడా నిశ్చయమైపోయింది. మదిరావతి వివాహం నిశ్చయమైన క్షణం నుంచి శశిభూషణుడికి మనోవ్యాధి పట్టుకున్నది. కనీసం ఒక్కసారైనా మదిరావతిని కళ్ళారా చూసి తన మనోవేదనకు కొంత ఉపశాంతి చేద్దాం అనుకున్నా వీలు పడింది కాదు. పెళ్లి రోజు వచ్చింది. మదిరావతికి తలంటి పెళ్లి కూతుర్ని చేశారు. మంగళవాద్యాలతో సహా పెళ్లి కొడుకు వచ్చాడు. ఏ విధంగానైనా పెళ్లి తప్పిపోతుందేమో అన్న ఆశ అంతవరకు శశిభూషణుడి మనసులో ఉంటూ వచ్చింది. ఇప్పుడు అది కాస్త అడుగంటిపోయింది. శశిభూషణుడు ఈ బాధ భరించే కన్నా ఆత్మహత్య చేసుకోవడం నయం అని అనుకున్నాడు. ఆచారం ప్రకారం పెళ్లి పీటల మీద కూర్చునే ముందు మదిరావతి తోడు పెళ్లి కూతుళ్లతో సహా ఊరి వెలుపల ఉన్న అమ్మవారి గుడికి వచ్చి అక్కడ ఉండే కామదేవుడికి పూజ చేస్తుంది. ఆ గుడికి సమీపంగా దారిలో ఒక మర్రి చెట్టు ఉన్నది. ఆ చెట్టు కొమ్మకు ఉరి వేసుకున్నట్టయితే మదిరావతి కనీసం తన శవాన్నైనా చూడగలుగుతుంది అనే ఉద్దేశంతో శశిభూషణుడు అక్కడికి బయలుదేరాడు. ఈ లోపల మదిరావతి స్నేహితురాలు ధాత్రేయి ఆ ఉదయమే శంఖహ్రదమనే కోనేటికి స్నానం చేయబోయింది. ఆ కోనేటి ఒడ్డున ఆమె పూలు కోస్తూ ఉండగా ఆమెకు సోమదత్తుడు అనే బ్రాహ్మణ యువకుడు ఒకడు కనిపించాడు.
ఆ బ్రాహ్మణ యువకుడు పూలు కోస్తూ ఉన్న తన వంక కన్నార్పకుండా చూస్తూ ఉండటం గమనించి ధాత్రేయి సిగ్గుపడింది. ఆ సమయంలో దూరాన కలకలం వినపడింది. గొలుసులు తెంచుకున్న మదపుటేనుగు ఒకటి వారున్న వైపే వాయువేగంతో వస్తోంది. ఏమి చెయ్యాలా అని ధాత్రేయి ఆలోచించే లోపుగా పరదేశి అయిన ఆ సోమదత్తుడు ఆమెను చేతుల్లో ఎత్తుకుని పారిపోయి దూరాన ఉన్న జనం దగ్గర ఆమెను చేర్చాడు. అంత ధైర్య సాహసాలతో తనను కాపాడిన యువకుడి పూర్వోత్తరాలు ధాత్రి తెలుసుకునే లోపునే ఆ మదపుటేనుగు జనం మీదికి వచ్చింది. ఎక్కడి వారు అక్కడ చెల్లా చెదురుగా పారిపోయినారు. సోమదత్తుడు కూడా పారిపోయాడు. అతను ధాత్రేయిని కలుసుకుని ఆమె సమాచారం తెలుసుకుందామని తిరిగి అక్కడికి వచ్చేసరికి ఆమె కనబడలేదు. తన ప్రియసఖి మదిరావతి లగ్నముహూర్తం దగ్గర పడటం మూలాన ఆమె సోమదత్తుడి విషయం విచారించే అవకాశం లేకపోయింది. తాను రక్షించిన పిల్ల ఎవరో, ఆమె పేరేమిటో సోమదత్తుడికి తెలియదు. ఆమె కనబడిన దాకా విశ్రమించరాదని అతను నిశ్చయించుకుని బయలుదేరి చాలా దూరం నడిచాడు. అతను ఆ విధంగా నడుస్తూ అమ్మవారి ఆలయ ప్రాంతానికి వచ్చేసరికి దారిపక్క మర్రి చెట్టు నుండి వేలాడుతూ ఒక యువకుడి శరీరం సోమదత్తుడి కంట పడింది. సోమదత్తుడు వెంటనే దగ్గరికి వెళ్ళి ఆ శరీరాన్ని కిందకు దించి చూశాడు. ఉరి వేసుకున్న శశిభూషణుడు స్పృహ తప్పి ఉన్నాడు, కానీ చావలేదు. సోమదత్తుడు అతనికి ఉపచారాలు చేయసాగాడు. కొద్దిసేపట్లో శశిభూషణుడికి స్పృహ కలిగింది. అతను లేచి కూర్చుని సోమదత్తుని చూసి, నా ప్రాణం కాపాడిన దయామయుడివి ఎవరు నాయనా నీవు? నన్ను ఎందుకు బతికించావు? నా జీవితం నిరర్ధకమైనది అంటూ తన కథ చెప్పాడు. అంతా విని సోమదత్తుడు, బెర్రివాడ, ఇదేనా పురుషకారం? నేను నీలాగే ఒక కన్యను ప్రేమించాను. ఆమె ఎవరో తెలియకుండానే ఆమె కోసం వెతుకుతున్నాను అంటూ తన కథ చెప్పాడు. వీరు ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉండగానే దూరాన మంగళవాద్యాలు వినిపించాయి. అదిగో మదిరావతి కామదేవుణ్ణి పూజించటానికి వస్తోంది అన్నాడు శశిభూషణుడు. అయితే మన గుడిలో విగ్రహాల వెనక దాగుందాం అన్నాడు సోమదత్తుడు. ఇద్దరు విగ్రహాల వెనక దాగిన కొద్దిసేపటికే మదిరావతి తన చెలికత్తెలతో సహా గుడి చేరింది. మిగిలిన వారిని అందరినీ బయటనే ఉంచి ఆమె ఒంటరిగా గర్భగుడిలోకి వచ్చి తలుపు మూసి గడియపెట్టి, ఓ కామదేవా, నేను ఒకరిని ప్రేమిస్తే నన్ను మరొకరికి ఇచ్చి ఎందుకు పెళ్లి చేస్తున్నావు? నా కోరిక ఈ జన్మలో తీరని పక్షంలో త్వరలో మరొక జన్మలోనైనా శశిభూషణుడి భార్య అయ్యేలాగా అనుగ్రహించు తండ్రి అని ప్రార్థించి తన వల్లవాటిని కంఠానికి చుట్టి ఉరి వేసుకోబోయింది. ఈ సమయంలో శశిభూషణుడు విగ్రహం చాటు నుండి పరిగెత్తుకుంటూ వచ్చి ఆమెను వారించాడు. సోమదత్తుడు కూడా యువతలకి వచ్చాడు. మాటలకు వ్యవధి లేదు. కనుచీకటి పడింది. నీ ప్రియురాలికి నా దుస్తులు కట్టించి ఆమెను వెంట పెట్టుకుని గ్రామాంతరానికి బయలుదేరు. ఈలోపుగా నేను ఈమె దుస్తులు ధరించి బయటికి పోతాను అన్నాడు సోమదత్తుడు.
సోమదత్తుడు మదిరావతి పెళ్లి బట్టలు ధరించి ముఖం కనబడకుండా వల్లెవాటు మేలిముసుగులాగా వేసుకున్నాడు. తలుపు తెరిచి బయటికి వెళ్ళాడు. చెలికత్తెలు మదిరావతే తిరిగి వచ్చిందనుకుని పెళ్లి పాటలు పాడుతూ మేళతాళాలతో తిరిగి వెళ్ళిపోయారు. వారు వెళ్ళిపోయిన కొంతసేపటికి శశిభూషణుడు పురుష వేషంలో ఉన్న మదిరావతి అడవి మార్గాన పడి తెల్లవార్లు ప్రయాణం చేసి చివరకు అచలపురం అనే ఊరు చేరారు. అక్కడ ఒక బ్రాహ్మణుడు వారికి తన ఇంట ఆశ్రయం ఇచ్చాడు. అక్కడే వారు ఒక దేవాలయంలో శాస్త్రోక్తంగా వివాహం చేసుకున్నారు. ఇక్కడ మదిరావతి వేషంలో ఉన్న సోమదత్తుడు పెళ్లి ఇంటికి వచ్చేసరికి ధాత్రి శంఖహ్రదం నుంచి తిరిగి వచ్చింది. తనకు కలిగిన అనుభవాన్ని తన ప్రియసఖితో చెప్పుకోవటానికి ఆమెకు విశేషం వ్యవధి లేదు. అందుచేత ధాత్రి మదిరావతి రెక్కలు పట్టుకుని, సఖి, నీతో ఒక రహస్యం చెప్పాలిరా అని ఏకాంతంగా ఒక గదిలోకి తీసుకుపోయింది. ఈ లోపులే మేలిముసుగులోంచి ధాత్రేయిని చూసి గుర్తుపట్టిన సోమదత్తుడు, నేను కలగంటున్నానా, ఏదైనా మాయా, లేక భగవంతుడి అనుగ్రహమా అని తనలో తాను ఆశ్చర్యపడసాగాడు. సఖి, నీకు ప్రియుడు కానివాడు భర్త కాబోతున్నాడు. నీ బాధ నాకు తెలుసు. కానీ ఈ బాధను నీవు భరించలేనప్పుడు నా సంగతి జ్ఞాపకం తెచ్చుకో. ఎందుకంటే నేను అభాగ్యురాలని. నేను కూడా నీలాగే ఒక యువకుడిని ప్రేమించాను. కానీ అతను ఎవరో, పేరేమిటో, ఎక్కడ ఉంటాడో కూడా నేను ఎరుగను. నీ ప్రియుణ్ణి నీవు మళ్ళీ చూడగలుగుతావు. నాకు ఆ ఆశ కూడా లేదు అంటూ ధాత్రేయి తన కథ యావత్తూ చెప్పింది. ఇదంతా వింటున్న సోమదత్తుడు పరమానంద భరితుడై ధాత్రేయి మాట్లాడడం పూర్తి చేయగానే మేలిముసుగు తొలగించి తన ముఖం కనబరిచాడు. ధాత్రేయి ఆనందానికి ఆశ్చర్యానికి హద్దు లేదు. సోమదత్తుడు జరిగిందంతా వివరించి మదిరావతి శశిభూషణుడితో పారిపోయిందని చెప్పేదాకా ధాత్రేయి తన కళ్లను తానే నమ్మలేకపోయింది. మనం ఇలా కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే లాభం లేదు. మనం కూడా వేగరం వెళ్ళకపోతే గుట్టు బయటపడుతుంది. మనం పారిపోయే ఉపాయం ఆలోచించు అన్నాడు సోమదత్తుడు. ధాత్రేయి తన నగలన్నీ మూటగట్టుకుని సోమదత్తుడి వెంట దొడ్డిదారిన బయటికి వచ్చి చీకటిలో తోటల మధ్యగా దొడ్ల మధ్యగా ఊరి బయటికి తెచ్చింది. అక్కడ నుంచి వారు బయలుదేరి కొన్నాళ్లు ప్రయాణం చేసి ఒక అగ్రహారం చేరి అక్కడ పెళ్లాడి నివాసం ఏర్పరచుకుని సుఖంగా ఉన్నారు. కథ సమాప్తం. రెండవ కథ Suryunito Pannem. ఇది జాతక కథ. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పాలించే కాలంలో ఒకప్పుడు చిత్రకూట పర్వతాన 90,000 హంసలు నివసిస్తూ ఉండేవి. ఆ కాలమందే బోధిసత్వుడు ఒక హంసగా జన్మించాడు. ఈ హంస అనేకమైన సుగుణాలతో పాటు అపరిమితమైన వేగం కలిగి ఉండటం చేత 90,000 హంసలకు అది పెద్ద అయింది.
ఇన్ని ఉత్తమ గుణాలు శక్తులు గల ఈ హంసల పెద్దకు రాజహంస అని పేరు. ఒకనాడు రాజహంస తన గుంపుతో సహా సరోవరంలో విహరించి ఇంటికి మరలుతూ కాశీరాజ్యం గుండా రావడం తటస్థించింది. బ్రహ్మాండమైన పక్షుల గుంపు చూస్తే కాశీరాజ్యం అంతటా బంగారు చాందిని పరిచినట్టుగా ఉంది. కాశీరాజు ఆశ్చర్యంతో అటు పరికించాడు. ఆ పక్షులు అన్నిటిలోనూ చుక్కల్లో చంద్రుడిలాగా వెలిగిపోయే రాజహంస కాశీరాజును మరింతగా ఆకర్షించింది. ఆ రాజహంసలో మంచి ఠీవి, తేజస్సు మొదలైన రాజలక్షణాలు ఉండటం కాశీరాజు గమనించాడు. దివ్యమైన పుష్పమూలికలు, పూజా ద్రవ్యాలు తెప్పించి వాటితో రాజహంసకు స్వాగతం ఇచ్చాడు. ఘనమైన ఆ స్వాగతం ఆప్యాయతతో అందుకున్నది రాజహంస. తన పరివారంతో కూడా కొన్నాళ్ళు అక్కడ ఉండి కాశీరాజు ఆతిథ్యం పొంది ఇంటికి మరలిపోయింది. ఆ క్షణం నుంచి కాశీరాజుకు రాజహంస పైన గల మమత మరింత అతిశయించసాగింది. ఇప్పుడు ఆయన మనసంతా రాజహంసపైనే లగ్నమై ఉన్నది. అహర్నిశలు దాని గురించే తలంపు. ఏ క్షణమందు ఏ దిశ నుండి రాజహంస వస్తుందో అని 1000 కళ్లతో కనిపెట్టి చూస్తూ ఉండేవాడు. ఒకనాడు చిత్రకూట పర్వత ప్రాంతమందలి హంసలలో రెండు చిన్నారి హంసలు రాజహంస వద్దకు వచ్చి, రాజా, మాకు సూర్యునితో పందెం కడదామని సరదాగా ఉంది అంటూ వాటి మనసులోని ఉద్దేశం వెల్లడించినాయి. ఆ మాటకు రాజహంస, ఓసి కూనలారా, సూర్యుడితో ఏమిటి మీరు పందెం కట్టడమేమిటి? విడ్డూరం, సూర్యుని వేగం ఎంతటిదో మీకు తెలియదు కనుకనే అజ్ఞానంలో పడ్డారు. మీరు ఆయనతో పరిగెత్తలేరు సరికదా, పందెంలో మీకు ప్రమాదము ప్రాణాపాయము కూడా కలగవచ్చు. అందుచేత మీరిద్దరూ ఈ పిచ్చి ఊహలు కట్టిపెట్టండి అని హితవు చెప్పింది. హంస పిల్లలకు ఆ హితవు నచ్చలేదు. మళ్ళీ పోయి మరొకనాడు రాజహంసను అనుమతి కోరినాయి. ఈసారి అలానే చెప్పింది రాజహంస. అంతటితోనైనా ఊరుకోకుండా మూడోసారి పోయి మళ్ళీ అడిగినాయి ఆ పిల్లలు. ఈమారు రాజహంస అంగీకరించలేదు. ఇది పని కాదని తలచి తమ సత్తువ తెలియని హంస పిల్లలు రెండూ కలిసి యజమానికి తెలియకుండానే యుగంధర్ పర్వత శిఖరానికి ఎగిరిపోయినాయి. ఈ శిఖరం సూర్యమండలాన్ని తాకుతున్నదా అనిపించేటంత ఎత్తైనది కనుక ఆ శిఖరం మీద మకాం చేసి సూర్యునితో పందెం వేద్దామని ఆ హంస పిల్లల ఊహ. యథాప్రకారం రాజహంస తన పరివారాన్ని లెక్క చూసుకోగా రెండు హంసలు తగ్గాయి సంగతి గ్రహించి అది విచారించింది. విచారిస్తే లాభమేముంది, వాటిని ఎలా అయినా రక్షించాలని అనుకుంది. వెంటనే తను కూడా యుగంధర పర్వత శిఖరానికి చేరుకుని హంస పిల్లలకు తెలియని విధంగా ఒకచోట కూర్చుంది. సూర్యోదయం కాగానే హంసపిల్లలు సూర్యునితో పాటు ఎగరసాగినాయి. రాజహంస కూడా వాటిని అనుసరించింది.
హంసపిల్ల రెండింటిలోనూ చిన్నది మధ్యాహ్నం వరకు ఎగిరి రెక్కలలో మంట పుట్టి సోలి పడిపోయింది. పడిపోయేటప్పుడు దానికి రాజహంస కనపడగా, రాజా, నా వల్ల కాలేదు, ఓడిపోయాను అన్నది నిస్పృహతో. అప్పుడు రాజహంస, పర్వాలేదు, నేనున్నానుగా అంటూ మంచి మాటలతో దానిని రెక్కలపైకి ఎక్కించుకుని పోయి ఇంటి వద్ద తక్కిన గుంపుతో చేర్చింది. మరికొంచెం సేపటికి రెండవ పిల్ల కూడా రెక్కలలో సూదు పొడిచినట్టు బాధ కలిగి సోలి పడిపోయింది. అది రాజహంసను చూసి నిస్పృహతో దీనంగా పలికింది. దానికి కూడా రాజహంస ధైర్యం చెప్పి రెక్కలపై ఎక్కించుకుని చిత్రకూటం చేర్చింది. ఈ విధంగా తన పరివారంలోని రెండు పక్షులు ఓడిపోవటం సహించలేక రాజహంస తానే పందెం వెయ్యాలని బయలుదేరింది. చెప్పనలవికాని సహజ వేగం గల ఆ రాజహంస ఎగరడం ప్రారంభించిన కొద్దిసేపట్లోనే సూర్యబింబాన్ని కలుసుకోవటం, దాటిపోవటము జరిగింది. సూర్యుని సత్వం ఎంతటితో చూద్దామనుకున్నది, కానీ రాజహంసకు పందెం ఎందుకు, దీనివల్ల దానికి కలిసి వచ్చేదేమిటి కనుక ఇష్టం వచ్చినట్టు కొంచెంసేపు చుట్టి చుట్టి చివరకు అలసట చేత భూలోకానికి దిగివచ్చి కాశీరాజ్యం చేరుకున్నది. కన్నులు కాయలు కాచేటట్టు కనిపెట్టుకుని ఉన్న కాశీరాజు రాజహంసను చూడగానే తన్మయుడైపోయాడు. రాజహంసను తన బంగారు సింహాసనం మీద కూర్చోబెట్టి బంగారు పళ్ళెంతో పాయసం, బంగారు కలశంతో చల్లటి పానకం తెచ్చి దాని ముందు పెట్టాడు. అది కొంచెం స్థిమితపడ్డాక రాజు కుశల ప్రశ్నలు ప్రారంభించాడు. జరిగినదంతా పూసగుచ్చినట్టుగా చెప్పింది రాజహంస. అది చెప్పిందంతా విని రాజు, పక్షిరాజా, సూర్యునితోనే పందెం కట్టి అతన్ని మించిన నీ ప్రజ్ఞ ఎటువంటిదో చూడ వేడుకగా ఉన్నది అన్నాడు. అప్పుడు రాజహంస రాజుకు తన శక్తిని చూపించదలచి, రాజా, నీ రాజ్యంలో మెరుపు మెరిసేటంతకన్నా వేగంగా బాణం వదలగల మేటి విలుకాండ్ర ఉంటే వారిలో నలుగురును పిలిపించు అన్నది. రాజు అటువంటి విలుకాండ్రను పిలిపించాడు. ఉద్యానవనంలో ఒక నలుచదరపు స్తంభం ఉన్నది. విలుకాండ్ర నలుగురను ఆ స్తంభంకు నాలుగు వైపులా నుంచోబెట్టింది రాజహంస. తర్వాత తన మెడకు ఒక గంట కట్టుకుని స్తంభం పైన కూర్చున్నది. నేను సంజ్ఞ చేయగానే మీరు నలుగురు బాణాలు వదలండి, నేను ఎగిరి వెళ్ళి మీ ఒక్కొక్కరి బాణమే తెచ్చి మీ ముందు పెడతాను. అయితే నా మెడలో ఉండే గంట చప్పుడు వల్లనే మీరు నా గమనాన్ని తెలుసుకోగలరు, కానీ కంటితో చూద్దామంటే అది ఎంత మాత్రమూ సాధ్యం కాదు అని చెప్పింది. ఆ ప్రకారమే మెరుపు మెరిసేటంతలో విలుకాండ్ర వదిలిన నాలుగు బాణాలు తెచ్చి రాజహంస వాళ్ళ వాళ్ళ ముందు పెట్టింది. రాజు పరివారము ఆశ్చర్యభరితులయ్యారు. రాజా, చూసావా నా వేగం? ఇది నిన్ను అతి మెల్లిగా ఎగిరినప్పటి కనీస వేగం అన్నమాట. దీన్ని బట్టి అసలు వేగం అనేది ఎటువంటిదో ఊహించగలవేమో చూడు అన్నది.
ఆత్రంతో రాజు, పక్షిరాజా, నీ వేగం ఎటువంటిదో మచ్చు చూడగలిగాము. మరి ఇంతకు మించిన వేగం మరెవరికైనా ఉన్నదా అని ప్రశ్నించాడు. అందుకు రాజహంస, లేకేమి, నేను నా శక్తినంతా వినియోగించి అత్యంత వేగంగా ఎగిరినప్పటికంటే నాకంటే 1000 రెట్ల వేగంతో పరుగులు తీసే మహాశక్తి ఒకటి ఉన్నది. అదే కాలం అనే సర్పం. ఆ కాలసర్పం అనుక్షణము ఈ ప్రపంచమందలి జీవులను వర్ణింపతరంగాన్ని ప్రచండ వేగంతో నాశనం చేస్తున్నది అని చెప్పేసరికి రాజు భయంతో కంపించిపోయాడు. అప్పుడు రాజహంస రూపంలో ఉన్న బోధిసత్వుడు కాశీరాజుకు ఈ విధంగా తత్వబోధ చేశాడు. రాజా, కాలసర్పం ఒకటి ఉన్నదన్న మాట గుర్తుంచుకున్న వాళ్లకు భయపడ పనే లేదు. నీతిమంతుడవై ధర్మాత్ముడవై పరిపాలన సాగించేటంత వరకు నీకు ఎవ్వరి వలన ఎట్టి భయము లేదు. కనుక నీ విధులు నీవు సక్రమంగా నెరవేర్చుకో అని హితవు చెప్పాడు. బోధిసత్వుడు చెప్పిన హితవు ప్రకారం కాశీరాజు ధర్మమైన పరిపాలన చేసి కీర్తి గడించాడు. కథ సమాప్తం. కథలను విన్న శ్రోతలకు మనవి, మీకు ఈ కథలు నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్లోకి ఆల్ కూడా నొక్కండి. మీరు లైక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా ఈ ఛానల్ను ప్రోత్సహించిన వారు అవుతారు. Thank you, thank you very much.